హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను కంఫర్ట్ బాటిల్స్ రీయూజ్ ఐడియా చూపిస్తానండి. ఒక బాటిల్ తీసుకొని ఈ విధంగా పై కవర్ అంతా తీసేయాలి. ఈ కవర్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ పార్ట్ని మధ్యలో మనం ఎలా కావాలనుకుంటున్నాము అన్నది లైన్ డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. వీటి మీద నేను ఎలాంటి కలర్స్ యూస్ చేయట్లేదండి. బాటిల్కి వచ్చిన కలరే అలాగే ఉంచేస్తున్నాను అనమాట. ఇంక వేరే కలర్స్ ఏం వేయట్లేదు. వైట్ కలర్ అయితే దానికి ఏదైనా వేసే ఆలోచన ఉంది, కానీ ఈ కలర్ కదా అందుకని ఏం వేయట్లేదు. మనం ఒకవేళ ఏదైనా కలర్ వేసుకోవాలనుకుంటే అది మన చాయిస్ అండి, వేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లెయిన్గానే చూపిస్తున్నాను. డ్రా చేసిన వెంబడి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం అయిపోయింది. హెచ్చు తగ్గులు లేకుండా ఒకసారి సమానంగా పై వైపున రౌండ్గా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న దానికి పై వైపున ఇలా ప్లెయిన్గా ఉంచాను కదా, కలర్స్ ఏమి వేయట్లేదు కదా, అందుకని సెల్ఫ్ ఇలాగా డిజైన్ లాగా డ్రా చేసుకొని ఆ డ్రా చేసిన వెంబడి మళ్ళీ కట్ చేసుకుంటున్నాను అనమాట. హోల్స్ టైప్లో వస్తుందన్నమాట. ఇక ఇది వచ్చేసి ఒక త్రీ పెటల్స్ లాగా డ్రా చేసుకొని అటువైపు ఇటువైపు చిన్న దీపాల టైప్లో అలాగా డ్రా చేసుకొని మొత్తం కూడా కట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. మొత్తం కంప్లీట్ అయిపోయేటప్పటికి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. దీని అవుట్లైన్ మనం కట్ చేసిన దాని చుట్టూతో ఏదైనా కలర్ తోటి డ్రా చేయొచ్చండి, మన ఇష్టము. ఇప్పుడు వచ్చేసి నేను దీన్ని మల్టీపర్పస్ స్టాండ్ కింద ఇలా బ్రష్లు వాడుకోవచ్చు అనమాట. పేస్టులు బ్రష్లు పెట్టుకోవచ్చు. రిమోట్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ కరెక్ట్ టైంకి నేను వెతుక్కుంటూ ఉంటానండి, ఏసీ రిమోట్ ఎక్కడ, టీవీ రిమోట్ ఎక్కడ అని. ఆ బాధ లేకుండా ఇలా ఏదైనా ఒక స్టాండ్ రెడీ చేసి పెట్టుకుంటే దాంట్లో గుర్తుగా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సెకండ్ ఐడియా వచ్చేసి ఇంకొక బాటిల్ తీసుకొని దాన్ని ఇదిగోండి ఇలాగా పై కవర్ అంతా తీసేయాలి. ఇది ఏంటంటే చిన్నపిల్లలకి ఆడుకోవడానికి, లేదంటే మనం టేబుల్ మీద డెకరేట్ చేయడానికి ఇలా నీట్గా బాగుంటుంది అనమాట. ఈ పై పార్ట్ అంతా కూడా ఇదిగోండి ఇలాగా పైన ఒక లైన్ డ్రా చేసేసుకొని అదంతా కట్ చేసేస్తున్నాను అనమాట. కింది పార్ట్ పూర్తిగా కింద బేస్ ఉంటుంది కదా, ఆ కింద పార్ట్ అంతా కూడా ఇలా కట్ చేసి పక్కకు తీసేస్తున్నాను. ఇది కట్ చేసిన తర్వాత మనకి ప్లెయిన్గా ఉన్న పార్ట్ ఉంటుంది కదా కింది వైపు పూర్తిగా, ఆ పార్ట్ వరకు పక్కకు తీసుకుంటున్నానండి. నెక్ పార్ట్ పక్కకి సెపరేట్ చేసేసేయాలి. దీన్ని సమానంగా హెచ్చు తగ్గులు లేకుండా టూ సైడ్స్ ఈక్వల్గా ఉన్నాయి లేదా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి బెండ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఇదిగోండి ఈ విధంగా స్క్వేర్ షేపు లేదా రెక్టాంగిల్ షేప్, నేను ఇక్కడ రెక్టాంగిల్ షేపే తెస్తున్నాను. ఆ షేప్ వచ్చే విధంగా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇందాక ఫస్ట్ ఐడియా చేసినప్పుడు మనకి బాటిల్ క్యాప్ మిగిలింది కదా, క్యాప్ దగ్గర నుంచి కింది పార్ట్, ఆ పార్ట్ని ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటున్నాను నేను. మనకి ప్లెయిన్గా ఉన్న పార్ట్ వరకు తీసుకొని ఇలా పై వైపున అటాచ్ చేసుకోవాలన్నమాట. అయితే దానికన్నా ముందు ఇదిగోండి ఇక్కడ దీనికి సైడ్స్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకొని స్క్వేర్ షేప్, రెక్టాంగిల్ షేప్ వాటిని కట్ చేసి పక్కకు తీసేయాల్సి ఉంటుంది.
మనకి ఏంటంటే మొత్తం అంతా అయిపోయేటప్పటికి ఒక స్టూల్ లుక్ వస్తుందన్నమాట. ఇదిగోండి, ఈ పై పార్ట్కి ఈ విధంగా అటాచ్ చేసుకోవటమే. గ్లూ తీసుకొని అంటించుకోవాలండి. ఇక్కడ ఫాస్ట్ గ్లూ తీసుకుంటున్నాను నేను, దాన్ని తీసుకుని అంటించుకుంటున్నాను. అన్న బాండ్ కానీ ఏదైనా అంటించేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసి కొంచెం సేపు గ్లూ పెట్టి అంటించి గట్టిగా పట్టుకుంటే అతుక్కుంటుందండి. ఇదంతా అతుక్కున్న తర్వాత కొంచెం ఇంకా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే వాటిని అతికించిన తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం హెచ్చు తగ్గులు ఉంది అంటే అవుట్ సైడ్ కొంచెం పక్కకు వచ్చేసింది అనమాట. బయటకు వచ్చేసిన దాన్ని ఇదిగోండి ఈ విధంగా తర్వాత కట్ చేసి పక్కకు తీసేస్తున్నాను. స్టూల్ రెడీ అయిపోయిందండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. చిన్న మినియేచర్ ఐడియా అండి. నెక్స్ట్ థర్డ్ ఐడియా వచ్చేసి ఇంకొక బాటిల్ తీసుకుంటున్నాను. ఆ బాటిల్ ఇలా మొత్తం కవర్ అంతా పక్కకు తీసేయాలండి. కవర్ తీసేసిన తర్వాత దీని మధ్యలో నేను ఇలాగా లైన్స్ డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. కింది పార్ట్ వరకు సపరేట్ చేసి దీనికి దాన్ని రెండు సపరేట్ చేసుకుందాము. ఇలా సపరేట్ చేసిన తర్వాత ఈ రెండు నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం స్టూల్ రెడీ చేయగా కింద బాటిల్ టూ పార్ట్స్ కట్ చేసాం కదా, ఆ పార్ట్ ఇదిగోండి ఈ పార్ట్ అనమాట. చిన్నదానికి ఇలాగా ఫ్రంట్ టూ లైన్స్ ఇలా డ్రా చేసుకొని సైడ్ నుంచి వాటి వెంబడి ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి తీసేస్తున్నాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకొక బాటిల్కి ఇదే పార్ట్ నెక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఇదిగోండి ఇలాగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత నెక్ పార్ట్ ఇదిగోండి ఈ పార్ట్ అంతా కూడా కట్ చేసి సైడ్కి తీసేసేయాలి. రెండింటికి కూడా ఇదే విధంగా కట్ చేసి పక్కకు తీసేస్తే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. హెచ్చు తగ్గులు లేకుండా ఒకసారి సమానంగా చూసుకోవాలి. తర్వాత ఏదైనా కార్డ్బోర్డ్ తీసుకొని దాని మీద వీటి అరేంజ్మెంట్ చూసుకుని ఒకసారి అవుట్లైన్స్ డ్రా చేసుకోవాలండి. అవుట్లైన్స్ డ్రా చేసుకుంటే మనకి పేపర్ అది అట్టముక్క ఎలా కట్ చేసుకోవాలి కార్డ్బోర్డ్ అన్నది ఒక ఐడియా వస్తుందన్నమాట. అరేంజ్మెంట్ ఒకసారి చూసుకొని దాన్ని బట్టి ఇదిగోండి చుట్టూతా ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చేసి డ్రా చేసుకొని అట్ట ముక్కని కట్ చేసుకుంటున్నాను. ఇలా కార్డ్బోర్డ్ కట్ చేసిన తర్వాత దీనికి కలర్ పేపర్ ఇది వచ్చేసి మొత్తం పేస్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా మొత్తం రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని హాట్ గ్లూ పెట్టేసి ఇదిగోండి మనం బాటిల్స్ కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ దగ్గర దీనికి ఇలా గ్లూ పెట్టేసి ఈ విధంగా అంటించుకోవాలి. అందుకన్నా చిన్నదాన్ని ముందు పెడుతూ ఉన్నాను. ఇలా మూడింటిని అరేంజ్ చేసేసిన తర్వాత వీటికి ఇక్కడ కలర్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఆల్రెడీ కలర్ బాగుంది అందుకని దీన్ని నేనేమి వేరే కలర్స్ తోటి ఫిల్ చేయట్లేదు. కాకపోతే త్రీ డీ అవుట్లైనర్ తీసుకొని డిజైన్స్ డ్రా చేస్తున్నాను అనమాట. అది మన ఇష్టం, ఎట్లయినా డ్రా చేసుకోవచ్చు, ముగ్గులు వేసుకోవచ్చు, చుక్కలు పెట్టుకోవచ్చు, లైన్స్ డ్రా చేసుకోవచ్చు, ఎట్లయినా. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అండి. కిచెన్లో అయితే స్పూన్స్, ఫోక్స్ విడివిడిగా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి సిజర్స్, కటర్స్, పెన్స్, పెన్సిల్స్ ఇట్లా విడివిడిగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత ఫోర్త్ ఐడియా వచ్చేసి క్యాప్స్ ఉన్నాయి కదా, ఆ క్యాప్స్ని పడేయకుండా వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇలాగా ఐస్ పుల్లలు తీసుకొని పొడవు ఒకసారి కొలత చూసుకొని దాన్ని బట్టి ఇలా కట్ చేసుకోవాలండి. ఒక దాని సహాయంతో మిగతా అన్నిటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఎంత కావాలి పొడవు, ఎన్ని స్టిక్స్ కావాలి అన్నది ఒకసారి చూసుకుంటూ అన్ని స్టిక్స్ ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇలాగా గ్లూ పెట్టుకోవాలన్నమాట. కింద పార్ట్కి మధ్యలో రౌండ్గా ఉంటుంది కదా, బయట వైపుకి వచ్చి కొంచెం ఆ పార్ట్, ఈ రెండింటిని కలిపి ఈ విధంగా గ్లూ పెట్టేసి ఆ రెండు ప్లేసెస్లో ఇలా స్టిక్స్ పెట్టేస్తే అతుక్కుపోతుంది. కొంచెం మనకి ఏంటంటే వెడల్పుగా పైకి ఇట్లా వచ్చినట్టుగా వస్తుంది అనమాట. ఇలా మొత్తం అటాచ్ చేశాక ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కింది వైపున గ్లూ పెట్టేసి ఏదైనా ఊలు తీసుకొని ఏదో ఒక కలర్ అండి మన ఇష్టం, నేను ఇక్కడ పింక్ కలర్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఇలాగ చుట్టూ చుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఒక మూడు రౌండ్లు చుట్టిన తర్వాత కట్ చేసేస్తున్నానండి. కొంచెం కొద్దిగా వెడల్పు వచ్చేటట్టు కనపడితే చాలు. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన లోపల వైపు వేస్ట్ పేపర్ ఏదైనా ఇలాగ రోల్ చేసేసుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. కొంచెం గ్లూ అప్లై చేసి పెట్టుకుంటే దానికి అతుక్కుంటుంది కదా. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దీనిపైన మనకి ఇట్లా బయట వైపుకి పేపర్ ఏది కనపడకుండా ఉండటం కోసం పూలు రెడీ చేసుకుందామండి. దీనికోసం కలర్ పేపర్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి చిన్న పూలు కావాలి కాబట్టి కలర్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నానండి. ఇలా ఫోల్డ్ చేసి పెడితే నాకు ఇక్కడ ఒకేసారి సిక్స్ పేపర్స్ వస్తాయి అన్నమాట. దీన్ని ఇలా రౌండ్గా సెంటర్లో పార్ట్ వరకు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసి ఒక సైడ్ నుంచి ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి రౌండ్గా. మధ్యలో వరకు ఇదిగోండి ఇలాగే తిప్పుకుంటూ వచ్చేసేయాలి. ఎక్స్ట్రా సమానంగా లేని కట్ చేసి పక్కకు తీసేసి వీటిని ఇలా విడదీసేసి ఒక పువ్వుని చూపిస్తానండి. ఇలా చివరి నుంచి స్టార్ట్ చేసి ఇలా రోల్ చేసుకుంటూ వచ్చేసేయాలి. సెంటర్కి వచ్చిన తర్వాత కింద పార్ట్ ఏదైతే ఉందో దానికి గ్లూ పెట్టేసేసి పై వైపు దాన్ని కొంచెం వదులు చేసేసి ఇలా పెట్టేస్తే మనకి పువ్వు వచ్చేస్తుందండి ఆకారం. ఈ విధంగా ఇదిగోండి ఇంకా పువ్వులు రెడీ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా రెడీ చేసుకున్న వాటిని పింక్ కలర్ తర్వాత ఎల్లో కలర్ ఇలా ఒకదాని పక్కన ఒకటి ఇలా పేర్చుకుంటూ వచ్చేసానండి. మొత్తం ఇలా మొత్తం అటాచ్ చేసేస్తే మనకు ఆ వైట్ పేపర్ అంతా కూడా కవర్ అయిపోతుంది అనమాట. అది కింద మనకి సపోర్ట్ కోసం పెట్టుకున్నాము. ఈ విధంగా మొత్తం పూలు అరేంజ్ చేసుకోవాలండి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఫినిషింగ్ ఇలా ఉంది. తర్వాత వచ్చేసి ఐస్ పుల్లల్ని ఇలా స్క్వేర్ షేప్లో కార్నర్స్ అంటించుకొని తర్వాత వచ్చేసి అడ్డంగా నిలువుగా రెండు రెండు స్టిక్స్ని ఈ విధంగా పెట్టేసేయాలండి. ఇలా పెట్టేస్తే చూడటానికి వచ్చేసి మనకి ఇలా బాక్సెస్ బాక్సెస్లా కనబడుతుంది అనమాట. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానికి గ్లూ పెట్టేసి ఇక్కడ దీనికి ఒక వైపున ఇదిగోండి కింద వైపున అంటించుకోవాలి. పై వైపున హ్యాంగ్ చేయడానికి చిన్న ఊల్ పీస్ ఒకటి తీసి గ్లూతో అంటించుకున్నాను. కింది వైపు వచ్చేసి ఇప్పుడు ఇదిగోండి దీనికి ఈ విధంగా గ్లూ పెట్టి కింది వైపున ఇలా అంటించుకోవాలి.
ఇప్పుడు ఒక క్యాప్ అయిపోయింది. ఇంకా టూ క్యాప్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా సైడ్స్ అంటించుకోవచ్చండి. ఇదిగోండి ఈ విధంగా. లేదు సేమ్ ఇలాంటిది వేరేవి కూడా రెడీ చేసి సైడ్స్ పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఈ విధంగా రెడీ చేస్తున్నాను. కలర్ టేప్ ఉంటుంది కదా, వాటిని పింక్ కలర్ని పైన కింద రెండు వైపులా అంటించేసాను. మధ్యలో వచ్చేసి సిల్వర్ కలర్ తీసుకొని అంటించుకున్నాను. ఇలా త్రీ కలర్స్తో డెకరేట్ చేశాను. వీటిలో వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ ఏమీ పెట్టట్లేదు, ప్లెయిన్గా చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం రెండు బాటిల్స్ని రెండు బాటిల్ క్యాప్స్ని రెడీ చేసుకోవాలి. వీటిని ఇదిగోండి ఇలాగ గ్లూ పెట్టేసి అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ ఇదిగోండి ఈ విధంగా అంటించేసుకోవాలి. తర్వాత వచ్చేసి గ్రీన్ కలర్ పేపర్ తీసుకొని ఇదిగోండి ఇలాగా చిన్న పీస్ దీన్ని ఇలాగ ఫోర్ ఫోల్డింగ్స్ చేస్తున్నాను. ఇలా నాలుగు మడతల మీద ఈ విధంగా పెట్టేస్తే ఇదిగోండి ఇలా క్రాస్ ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి లీఫ్ షేప్ వస్తుంది. దీన్ని వచ్చేసి ఒకదాన్ని విడిగా పక్కకు వేసి ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఇదిగోండి ఈ విధంగా చిన్నగా చిన్న చిన్నగా మడుపుకుంటూ ముందుకు వెనక్కి ముందుకి వెనక్కి ఇలా చేసుకొస్తే మనకి ఏంటంటే మధ్యలో ఇలా లైన్స్లో వస్తుంది అనమాట. ఓపెన్ చేస్తే ఇదిగోండి ఆకు షేప్ ఈ విధంగా వస్తుంది. తర్వాత వీటిని వచ్చేసి ఇక్కడ మనకు పూల కింద నుండి ఇలాగా గమ్ పెట్టేసి ఇలా అతికించుకుందామండి. చుట్టానికి పైన పూలు, కింద వైపున ఆకులు, ఇలాగా లుక్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా అరేంజ్ చేసుకోవచ్చు. పక్కన ఉన్న బాటిల్ క్యాప్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్న పెట్టమన్నాను కదా, ఇట్లా వదిలేసినా బాగానే ఉంటుందండి. ఇలా లీవ్స్ అన్ని పెట్టేసిన తర్వాత ఇది మనం గోడకి హ్యాంగ్ చేస్తే దీని లుక్ ఏ విధంగా ఉంది. పై దాంట్లో వచ్చేసి మనం ఏమైనా పెన్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట, మన ఇష్టం. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.